హాయ్ అండి, ముందు వీడియోలో ఈ టాప్ కటింగ్ చూపించాను కదా, స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. నీట్గా ఐరన్ చేసేసి కింద బాటమ్ కూడా కటింగ్ చూపించేశాను ఆల్రెడీ. సో మొత్తం కూడా రెడీ అయిపోయిన తర్వాత నీట్గా ఐరన్ చేసేసాను. చూసారా ఫినిషింగ్ అనేది ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు నేనైతే ఇది ప్యాకింగ్ చేస్తానండి. ఇది ఎలాగా స్టిచ్చింగ్ చేశాను అనేది వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్కి సైడ్కి జాయింట్లు పడతాయి కదా, ఆల్రెడీ జాయింట్ వేసేసాను. జాయింట్ వేసిన తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టుకుని మనకి ఎడ్జ్కి ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టేసుకోవాలి. మీకు పైపింగ్ కావాలంటే పైపింగ్ కూడా వేసుకోవచ్చు, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. సో నేనైతే ఫోల్డింగ్కి ఎంతకైతే ఖర్చు కావాలో అంత ఉంచేసుకున్నాను. తర్వాత పక్కనే ఇంకో స్టిచ్ అయితే వేసేసాను చూడండి. ఇలా స్టిచ్ వేయటం వల్ల లుక్ అనేది బాగుంటుంది. ఇప్పుడు లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. సైడ్కి మనకి కొంచెం అతుకులు పడతాయి. మనకు ఆల్రెడీ కట్ చేసిన పీస్ పక్కనే పెట్టుకున్నాము. నేను కటింగ్లో చెప్పాను ఆ పీసెస్ అనేవి మనకి సైడ్కి అతుకులుగా కింద పడతాయని చెప్పేసి. సో అవి జాయిన్ చేసుకుందాము. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర మీరు కరెక్ట్గా చూసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ జాయింట్లు కొంచెం పడతాయి, అవంతా కూడా నేను స్టిచ్ వేసేస్తున్నాను. నేను ఇప్పుడు ఏ మెథడ్ అయితే చూపించానో సేమ్ అదే మెథడ్లో రెండో హ్యాండ్ కూడా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ అంతా నీట్గా కట్ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ అయిపోయిందండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా సేమ్ ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఫోల్డింగ్ చేసేసుకుని ఇదంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర నీట్గా చేసుకోండి. సో రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే మెథడ్లో స్టిచ్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోండి. సో ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ కోసం చెప్తాను. ఫ్రంట్ నెక్ కోసం నేను క్యాన్వాస్ వేస్తానండి. ఐరన్ బాక్స్ లేదాక మా దగ్గర అన్న వాళ్ళకి ఈ టిప్పు బాగా ఉపయోగపడుతుంది. నేను వాళ్ళ కోసమే మెయిన్ నేనైతే స్టిచ్ చేసేది. ఫస్ట్ వచ్చేసి నెక్ విడ్త్ మూడు ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్, పొడుగు వచ్చేసి ఏడున్నర తీసుకున్నాను. ఎందుకంటే నెక్ మూడు ఇంచులే ఉంది, మూడు ఇంచులే తీసుకున్నాను. పొడుగు వచ్చేసి మనకి నెక్ డీపు ఆరు పావు కన్నా ఎక్కువ ఉన్నది, ఆరు పావు ఉంది నెక్ డీపు, దానికన్నా ఎక్కువ తీసుకోవాలి క్యాన్వాస్ అనేది. ఇప్పుడు మన దగ్గర ఐరన్ బాక్స్ లేదంటున్నారు కాబట్టి ఏం చేయాలంటే ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా పెట్టేసుకుని ఒక కుట్టు వేసేసుకోండి ఇక్కడ, ఓకేనా. ఇలాగా మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇక్కడ కూడా అంతే, నెక్కి దగ్గరలో అనమాట. అదేవిధంగా త్రీ ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకోవాలి మనం నెక్ డీపు, అక్కడికి టచ్ అయ్యేటట్టు ఇలా స్టిచ్ వేసుకోవాలి. తర్వాత క్లాత్ని కట్ చేసుకుంటే కట్ చేసేసుకోండి. మనకి క్లాత్ అంటే ఇది క్యాన్వాస్ని నెక్కి ఎలా ఉందో అలాగా కట్ చేసేసుకోండి, మీకు ఇంకా ఈజీ అవుతుంది. నేను కట్ చేయలేదు కానీ మీరైతే నెక్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసేసుకోండి, అప్పుడు ఇంకా ఈజీగా అర్థమవుతుంది మీకు. ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ మీద కరెక్ట్గా మిడిల్లో ఒక టక్ పెట్టేసుకోండి, మిడిల్ అని తెలియడానికి, అంటే అటు ఇటు జరగకుండా అన్నమాట.
ఇంకా ఇలా పెట్టేసుకోండి. ఈ మూడు ఇంచుల దగ్గర టచ్ అవ్వాలి ఇవన్నీ కూడాని. ఇలా పెట్టేసుకుని మిడిల్లో కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టు పిన్స్ పెట్టేసుకోండి ఎక్కడికక్కడ. ఓకేనా? ఇలా అన్నమాట. లేదనుకుంటే మీరు క్యాన్వాస్ని నెక్ ఆధారంగా కట్ చేసేసుకుని అలాగనే కుట్టేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నాకు కింద కనిపిస్తుంది అన్నమాట లైనింగ్ అనేది, అందుకు నేను కట్ చేయట్లేదు. మీకు ఇబ్బందిగా ఉంటే మాత్రం నెక్ దగ్గర నీట్గా కట్ చేసుకోండి. నేను కుట్టేటప్పుడు చూస్తున్నారు కదా, మేము అలా కుట్టలేమక్క, మాకు నేను నెక్ దగ్గర కట్ చేసేసుకుంటాను అనుకుంటే కట్ చేసేసుకోవచ్చు. ఇలాగా మొత్తం కూడా హార్ట్ షేప్ వచ్చేటట్టు స్టిచ్ వేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది. మళ్ళీ దీనికోసం హడావిడి చేయాల్సిన అవసరం లేదండి. ఐరన్ అని ఇదని ఏం అవసరం లేదనమాట. చూసారా, ఇలా కట్ చేసిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవాలి కరెక్ట్గా కుట్టుపడిందో లేదో అని. ఇంకొక రెండో కుట్టు కూడా వేసుకోవాలండి ఇలా మొత్తం కూడాని. ఇక చిన్న చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఎక్కడైనా మిస్ అయితే మళ్ళీ ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఓకేనా? మళ్ళీ నేను ఇంకో స్టిచ్ వేస్తున్నాను స్ట్రాంగ్గా ఉండడానికి. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ క్లాత్ కొంచెం ముడతల కింద వచ్చింది కదా, చూసుకోవాలి ఫినిషింగ్ నీట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా చూడండి, ఇలా ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉండేటట్టు చేసుకోవాలి. అంతే. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు పక్కన ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఐరన్ చేసుకోవాలండి. మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత కట్స్ దగ్గర నెక్ దగ్గర ఐరన్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది అద్దినట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి నీట్గా. ఓకేనా? జాయిన్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఇలా మొత్తం కూడా కరెక్ట్గా పెట్టేసుకుని జాయిన్ చేసేసుకోండి ఇలా నీట్గా సర్దుకుంటూ. సో జాయింట్ అయిపోయిందండి. చూసారా, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసాను మొత్తం కూడాని. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ కోసం చెప్తాను, ఇది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఉల్టా సీదా చెక్ చేసుకుని నీట్గా సర్దేసుకోండి. నేను గమ్ పెట్టేస్తాను అనమాట. నెక్ నేను పై నెక్కి పైపింగ్ వేస్తాను బ్యాక్ నెక్కి. ఓకేనా? ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకోండి.
చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఎక్కడికక్కడ మనం నీట్గా సదిరేసుకుని గమ్ పెట్టేసుకోవాలి. నాకైతే కుట్టేంత వరకు గమ్ అయితే నిలబడిందండి, ఏం ఊడిపోలేదు. నాకైతే బాగానే అనిపించింది. ఎందుకంటే ఇది పెద్దది కదా, చాలా పెద్ద సైజ్ అయినా కూడా నాకు విసుగు అనేది ఎక్కడ రాలేదన్నమాట. ఎందుకంటే ఇలాంటి టిప్స్ ఫా పాటించామనుకోండి మనకి కొంచెం ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. నాకు అన్నీ కూడా పెద్ద సైజులు వస్తాయండి, ఎందుకో మరి చిన్నవి అసలు రానే రావు. నీట్గా సదిరేసుకుని మళ్ళీ ఎక్కడికక్కడ ఇలాగా చూడండి, నేను ఎలాగైతే చేస్తున్నానో అలాగా. ఓకేనా? ఇది ఫార్టీ ఫోర్ అనమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇక నీట్గా అద్దేసుకోండి ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత ఇటు కూడా ఇటు కూడా ఇలా పెట్టేసుకుని చిన్న చిన్న డాట్స్ కింద పెట్టేసేయండి. ఇలా అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేద్దాం. ఒక ఐదు నిమిషాల పాటు వదిలేయండి, ఆరిపోతుంది. నాకైతే మొత్తం డ్రెస్ అంతా కుట్టేంత వరకు నాకేమి ఇబ్బంది కాలేదు. నిన్న పాలిస్టర్ క్లాత్తో కూడా నేను ఇలాగే చేశాను, అప్పుడు నాకేమి ఇబ్బంది అవ్వలేదు. కుట్టేసిన తర్వాత ఏం ప్రాబ్లం ఉండదండి. కుట్టక ముందే మనకి ఈజీగా ఉండటానికి ఇలాగా అతు అతుకులు వేసుకుంటాం అనమాట. అది మిషన్ మీద అనుకోండి చాలా టైం పట్టేస్తుంది, పెద్ద సైజు కదా, బ్లౌజ్ అంత ఈజీ కాదు. అందుకని ఈ టిప్పు ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం మీకు కష్టంగా ఉన్నా రాను రాను ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే ఇలాగా. సో ఇది అయిపోయిన తర్వాత కింద మాత్రం నేను కట్ చేయను, వాళ్ళు హైట్ అంతే కావాలి అన్నారు. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే సెల్ఫ్ పైపింగ్ వేసేస్తున్నాను నెక్కి. ఓకేనా? సెల్ఫ్ పైపింగ్ వేసేయటం వల్ల కొంచెం బాగుంటుంది లుక్ అనేది. ఇలాగా ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కట్ చేసేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డ్ చేసేసుకొని ఇలా చూడండి, అయిపోయిందండి. మళ్ళీ పక్కన ఇంకో స్టిచ్ వేసేద్దాం. ఇంక హెమ్మింగ్ పని లేకుండా పక్క నుంచి ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా. సో ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఓకేనా? నెక్ దగ్గర ఈక్వల్గా ఖచ్చితంగా ఈక్వల్గా ఉండాలి. రఫ్ ఇచ్చేసుకుని రెండు స్టిచ్చెస్ వేసేసుకోండి. ఇంకొక స్టిచ్ వేసేసుకోండి, అయిపోయింది. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసుకోండి, రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఈ ఓవర్లాక్ చేసుకొచ్చేస్తాను. ఓవర్లాక్ అయిపోయిన తర్వాత ఇలాగ మనకి షోల్డర్ దగ్గర టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, టాప్ స్టిచ్ వేసేసుకుని రఫ్ ఇచ్చేసేసేయండి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న హ్యాండ్స్ ఉంటాయి కదా, మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చుకుంటాం కదా, ఆ మిడిల్ టక్ అనేది షోల్డర్ కుట్టు మీద ఉండాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్, రెండో హ్యాండ్ కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. తర్వాత ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అయిపోయింది. ఇంకొక టాప్ స్టిచ్ ఒకటి వేసేసుకోండి. నేను దీన్ని ఓవర్లాక్ కూడా చేస్తాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేద్దాం. ఎలా చేస్తాం side joint? Hand loose, arm loose, cuts వరకు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? హ్యాండ్ లూజ్ ఫస్ట్ సగానికి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజు, ఇలా హ్యాండ్ లూజు రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది ఆర్మ్ లూజు. ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని కట్స్ వచ్చినాయి కదా, అక్కడ దాకా రఫ్ ఇచ్చేసేయండి. దగ్గరగా వెళ్ళకండి, మనం ఎంతైతే ఖర్చులకి ఉంచుకున్నామో అక్కడ వరకు మాత్రమే వెళ్ళాలి. మళ్ళీ తిప్పేసుకుని పక్కన ఇంకో స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. అయిపోయింది. తర్వాత రెండో సైడ్ కూడా సేమ్ అంతే.
ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజ్ ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా ఇక్కడ కూడా అంతే, ఇలా రఫ్ ఇచ్చేసి మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. అలా మొత్తం కూడా రెడీ అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. అక్కడ ఓవర్లాక్ చేసేసుకున్నా పర్లేదు. ఇది మూడో స్టిచ్ వేస్తున్నాను నేను. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసేయండి. చూడండి, ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు కట్స్ కుట్టేద్దాము. కట్స్ కుట్టేటప్పుడు మీరు చాలా రకాలుగా మెథడ్స్ ఉంటాయి, కానీ సింపుల్గా అయిపోయే మెథడ్ అంటే ఇదే. కింద నుంచి ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంత ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. అప్పుడు గేరా అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇలా కొద్దిగా పైకి వెళ్ళండి. కట్ వచ్చింది కదా, దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ పైకి వెళ్ళి మళ్ళీ ఇటు తిప్పుకుని ఇక్కడ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇటువైపు తిప్పుకుని ఇలా సాగదీయకూడదు, సాగదీయకుండా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఐరన్ చేసుకుంటే మీకు కుచ్చుల కింద ఏం రాదనమాట. ఇలాగా ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ పక్కనే ఇంకో స్టిచ్ వేయాలి. పక్కనే అంటే దాని పక్కనే కాదు, ఫోల్డింగ్ చేసాం కదా అవతల వైపు అనమాట. ఫోల్డింగ్ ఇటువైపు చేసాం కదా, అదే క్లాత్కి దానికి ఆపోజిట్లో ఆపోజిట్లో స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. అయిపోయిందండి. రెండో సైడ్ కూడా ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. రెండో సైడ్ కూడా అంతే. మనకు ఆల్రెడీ కింద డ్రెస్ కింద ఫోల్డింగ్ చేసి ఇచ్చారు మనకి. అంటే ఫ్రంట్ పార్ట్లో ఒక డిజైన్ లాగా ఇచ్చారు కింద అన్నమాట, డ్రెస్ కింద. బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ చేసే ఉంది, కానీ ఆ ఫోల్డింగ్ చేసింది సరిగ్గా లేదు. మళ్ళీ మనం ఇంకో స్టిచ్ వేసుకుందాము, డబల్ స్టిచ్. అలా వదిలేయకూడదు అనమాట, వాళ్ళు ఇచ్చారు కదా అని అంత నీట్ ఫినిషింగ్గా ఇవ్వరు కదా, మనం కొంచెం ఫినిషింగ్ ఇవ్వాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా సాగదీకుని ఉంటే కట్స్ సాగవండి. రఫ్ ఇచ్చేద్దాం. గట్టిగా ఉంది అక్కడ, చాలా లావు ఉందన్నమాట. అక్కడ డిజైన్ వచ్చింది కదా, ఎంత లావున్నా కూడా వెళ్ళిపోతుందండి జాక్ మిషను. దీంట్లో ఇది ఒక మంచి బెనిఫిట్ ఉంది. మామూలుగా అయితే మనము పాదాన్ని పైకెత్తి చాలా ఇబ్బంది పడాలి. జాక్ మిషన్లో ఆ తలనొప్పి ఉండదన్నమాట. ఎంత పెద్దగా ఎంత లావుగా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది పాదం అనేది ముందుకు. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. నేను చెప్పాను కదా కింద మనకి సరిగ్గా రాలేదు అని, నేను ఇలా ఫోల్డ్ చేసి కుట్టేస్తాను. సరిగ్గా ఇవ్వలేదన్నమాట, ఫినిషింగ్ మిస్ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మీరు కూడా ఇదే స్టెప్స్ ఫాలో అవుతూ సింపుల్గా అయితే మీ టాప్ని మీరే కుట్టేసుకోండి. Thank you for watching.